మార్నింగ్. ఈరోజు వచ్చేసి మా గ్రామంలో చేపలు పట్టారు ఫ్రెండ్స్. ఎక్కువ మాట్లాడొద్దు, మాట్లాడితే శ్రీకళ అరుస్తుంది. ఎందుకంటే చేపలు రుద్దుతుందనే కాబట్టి చిన్న చిన్నగా మాట్లాడదాం, సైలెంట్గా మాట్లాడదాం. ఓకేనా ఫ్రెండ్స్? వామ్మా. ఫ్రెండ్స్, మా గ్రామంలో చేపలు పట్టారు ఫ్రెండ్స్. ఎందుకంటే సొంత గ్రామంలో చేపలు పట్టినప్పుడు ఆ కిక్కే వేరు ఉంటుంది కదా. చేపలు వచ్చేసి కేజీ నూట ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. మా ఊర్లో కేవలం నూట ఇరవై రూపాయలే. రెండో టైం పట్టారు. ఫస్ట్ టైం ఎవరికి ఇవ్వలేదు, రెండో టైం అంతా ఊరంతా ఇచ్చారు. రాత్రి సాటింపు చేశారు, సాటింపు చేసి ఇచ్చారు. ఒక రెండు కేజీలున్నర ఉంటాయేమో మా నాన్న తెచ్చిందన్నమాట. ఈ బంగారు తీగ, బొచ్చ, బోడ కాకరకాయ అన్ని రకాలు ఉన్నాయి. శ్రీకళ చేపలు రుద్దడం ఫస్ట్ ఫ్రెండ్స్. ఎందుకంటే నీసు ముచ్చు ముఖం కదా,
మారే
నీసు ముచ్చు ముఖం ఉంది కదా.
నేనే తినేది ఇప్పుడు.
నూరెలు పెట్టి ఆ ఆ అని తినేది నేనే.
మారే కోడి కింద అన్నం కూడా తిన నేను.
ఏంది?
కోడి కింద అన్నం కూడా తిన్నాను.
ఇప్పుడు మీ ఏరియానే కాల కాల ఏరియానే చేపలు పట్టేది ఎక్కువ, చేపలు రుద్దేది నువ్వేగా చెప్పు మాకు. చేపలు శ్రీకళ బాగా ఫ్రెండ్స్, శ్రీకళ కోని కోసిద్ది.
చెక్ చెక్
కొన్ని కోసావు కదా అప్పుడప్పుడు కోసి నేను చూసిన రెండు సార్లు.
ఈ రుద్రమే ఎక్కువ
అసలు లెక్క నీకు కొడుకు వచ్చింది రాదా?
నాకు రా
వచ్చిందంటే ఎక్కడ పోయిద్దని.
మారే నాకు రాదు. ఈ రుద్రమే ఎక్కువ, అనవసరంగా నేర్చుకున్నా.
ఫ్రెండ్స్ చూసింది ఫ్రెండ్స్, నీ కోడిని కోసింది, చేపలు రుద్దిద్ది, దాని తర్వాత చిన్న చేపలు కోసిద్ది, పెద్ద చేపలు రుద్దిద్ది, కాలాలు ఈత కొట్టిద్ది, ఎట్టు చెట్టుకు మానొస్తున్నమాట.
నువ్వే
మానత్తుండు. ఎక్కువ మాట్లాడద్దు, ఎక్కువ మాట్లాడితే గొడవలు అవుతున్నాయి ఇప్పుడు. ఎందుకంటే చేపలు రుద్దుతుంది ఆమె కదా, మేము బిల్డప్ కొడుతుంది, నన్ను చంపుతుంది.
రుద్రరాదు మరి.
ఇక మానత్తండు. రావాలా రావాలి రే గారు మాన బండే. మా అమ్మ కరువు పనికి వద్దంటే పోతారు వీళ్ళు. ఉపాధి హామీ పథకం. అమ్మా నీ కరువు పనికి ఎందుకు పోవాలమ్మా?
కరువు పని అన్నిట్లో మంచిగుందిరా.
రేవంత్ రెడ్డి మహిళలకు పన్నెండు వేలు ఇవ్వాలంటే కరువు పనికి ఇరవై రోజులు పోయి ఉండాలంట.
కరువు పని చేసేవాడికి ఇస్తానంటండి.
అవును నిజమే అన్నమాట. మేము అందరం పోతాం ఫ్రెండ్స్ కరువు పనికి, నేను కూడా పోతా అప్పుడప్పుడు. కానీ కానీ ఆకలి అవుతుంది.
నీసు ముచ్చు ముఖం వాళ్ళు ఎవరు అర్థమైతేనే ఉంది ఇప్పుడు.
ఏంది
నీసు ముచ్చు ముఖం వాళ్ళు ఎవరు అర్థమైతేనే ఉంది ఇప్పుడు.
ఆకలి అవుతుంది కదా, పొద్దున్న టైం పదకొండు అవుతుంది.
మరి ఎట్లా
దోబ పోయి కోసి
కోసాడు పెట్టి తిను వచ్చి.
ఇంకా దవాలు వచ్చిన మేము కొనరు ఆడ
ఒట్టు. నిజం చెప్పానా? ఎన్ని కేజీలు?
మూడు బావు.
మూడు బావు అసలు అట్లా అట్లా అనిపించలేదండి.
అది ఈ నెంబర్లు కాట ఎక్కువ తక్కువ రావు.
అవునా? ఆహా, మూడు బావు అనిపించలేనా? అయ్యి
అది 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 రెండు కేజీలకి ఇంత తక్కువ,
పెద్ద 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 చేప రెండు కేజీలు ఉంటుందా పెద్ద చేప అది?
రెండు కేజీలు కొద్ది తక్కువ. మరి ఈ మూడు ఉండే కేజీకి, ఈ కొద్దిగా ఎక్కువ, మూడు బావు.
ఏమో అట్లా అనిపించలేక ఏమో.
నేను కూడా చూసిన నెంబరే.
ఆ పచ్చి చేపలు ఎట్లా ఉంటాయి మరి?
వెళ్ళిపోతుంది ఎందుకమ్మా?
జాగ్రత్త నీళ్ళలో ఎత్తి
వాళ్ళు ముందుగా తీసి ఒకటి ఎట్లా ఇంకా నేను బాగా భయపడతాను పోతున్నా
డబ్బు రా, నీకోసం ఆగింది. ఇప్పుడు ఏం చేయాలి పొట్టు తీసినాక?
అన్ని చేస్తుంది దానికి ఎరకెళ్ళ కోసి ఈకలు కోసి
దానికి
తెచ్చుకోపోయా రెండు కేజీలు.
దానికి ఎరకేలే అంటాడు మా
అరే నాలుగు వందలు మరి ఎంత లెక్క పెట్టి
నాలుగు వందలా? అంతేలే, కేజీ నూట ఇరవై అంటే నాలుగు వందలు, మూడు వందలా అంతేలే, కేజీ బావు, మూడు కేజీలు బావు, మూడు బావు.
ఊరికే
కానీ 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 అరా ఆకలి అవుతుంది. ఏ నువ్వు ఎందుకు అక్కడ చేస్తున్నావు? ఆకలి అవుతుంది.
కానీ కానీ అంటే కలవదు. నేను రుద్దిందని కొండాలి, వండిందని కొండాలి. అట్టయితే వండు, లేకపోతే పచ్చడి వేసుకుని తిను.
అంతే ఉంటుంది అట్లా
ఓ పచ్చడా ఎంత కట్టగుందో కలాకి ఫ్రెండ్స్ ఇప్పుడు. కానీ తప్పట్లా, ఏం చేసే దిక్కు లేదు. తేవద్దు తేవద్దు అన్నది, కానీ నరకం ఇరకపోయింది. ఇలాంటప్పుడు ఆనందంగా ఉండాలి, ఉత్సాహంగా ఉండాలి.
నేను తెమ్మన్నా కేజీన్నర తెమ్మన్నా, ఒక్కసారికి తెమ్మన్నా.
కలా కేజీన్నర అయినా ఏలు పెట్టేది, మూడు కేజీలు అయినా ఏలు పెట్టేది. కేజీన్నర అయినా ఇంట్లో గ్లాసులన్నీ నీసు ముచ్చులే, మూడు కేజీలైనా అంతే.
అంతేలే.
ఏదైనా కూడా ఇల్లంతా నీసువాసనే. కానీ శా
మరి పది కేజీలు తెచ్చుకోవచ్చు వాసన అంతా అమ్ము చేసుకొచ్చుకొని.
ఫ్రెండ్స్ మరి చికెన్ తినేది కాదా, మటన్ ఏమో కేజీ వెయ్యి రూపాయలు, చేపలే బెటర్ కదా.
నువ్వు చెప్పావు రుద్దు రుద్దట్టని వాటిని.
కానీ తమ్ము కానీ ఆకలి అవుతుంది ఫ్రెండ్స్. ఎండకు ఎండకి నేను ఇంకేం ఉంటా, నీడకపోతున్నా. చేపలు రుద్ది మీ అందరికి ఎరకేయక. బాయ్.